Welcome to K T V news Telugu. నా పేరు సుమలత. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలో ఉన్న లంక కాలవ కట్ట మీద ఉన్న తొమ్మిది ఎస్టీ గృహాలు కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల పూర్తిగా దగ్ధమైపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న బాపట్ల జిల్లా కలెక్టర్ ఈ విషయాన్ని తెలుసుకుని వెంటనే స్పందించి సంఘటన స్థలానికి చేరుకుని బాధితులను సందర్శించి బాధితులకు వెంటనే నిత్యావసర వస్తువులు, భోజన ఏర్పాట్లు చేసి ప్రతి కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. కలెక్టర్ ఈ విషయాన్ని వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళని నలభై వేల రూపాయలు వచ్చే విధంగా చేస్తానని, ప్రభుత్వం తరపున నాలుగు లక్షల రూపాయలతో పక్కా ఇల్లు నిర్మించి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తామని బాధిత కుటుంబాలకు హామీ ఇవ్వడం జరిగింది.
సో ఇవన్నీ కూడా ఈ విధంగా అయింది అని చెప్పి తహసీల్దార్ ద్వారా తెలుసుకున్న వెంటనే నేను, మా జాయింట్ కలెక్టర్, మా ఆఫీసర్లు అందరూ కూడా వచ్చాము. ఇప్పుడు ఇమీడియట్గా వాళ్ళందరికీ కూడా రైసు, పప్పు ఇవన్నీ సప్లై చేయడం జరిగింది. భోజనాలన్నీ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళకు రగ్గులు కూడా సప్లై చేశాము. ప్రతి కుటుంబానికి ఐదు వేలు చొప్పున ఇచ్చేదానికి కూడా రెడీ చేశాము. కొన్ని కుటుంబాలకి ఇప్పుడే ఇచ్చాం, మిగతా కూడా తహసీల్దార్ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడే నేను రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఉన్నతాధికారులతో, డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులతో మాట్లాడాను. నలభై వేల రూపాయలు సీఎం గారి సహాయ నిధి నుంచి ఇచ్చేదానికి ప్రపోజల్స్ పంపిస్తే వెంటనే ఇచ్చేస్తామని కూడా చెప్పారు. సో ఈ రోజే ప్రపోజల్స్ కూడా పంపుతాము. ప్రాబబ్లీ ఒక వన్ వీక్ లోపల ఆ డబ్బులు కూడా వీళ్ళకు సహాయం చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఇక్కడే కాలనీలో ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇళ్ల స్థలాల్లో వీళ్ళు ఇంతకు ముందే వెళ్ళి రేకుల షెడ్ల లాగా టెంపరీగా వాళ్ళ సొంత డబ్బుతో వేసుకున్నామని, అక్కడ తాగడానికి నీళ్లు సరిగా లేకపోవడం వల్ల మళ్ళీ వచ్చి ఈ కాలువ కట్ట మీద ఉంటున్నామని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నేను వెంటనే పీడీ హౌసింగ్తో కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళందరికీ ఏదైతే మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారి కొత్త పాలసీ ప్రకారంగా నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలతోటి ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం మనం చేస్తాము. వీళ్ళందరినీ కూడా అక్కడికి ఇల్లు కట్టించి షిఫ్ట్ చేస్తాము. Thank you.